దసరా నుంచి పాఠశాలలకు సెలవుల సీజన్ స్టార్ట్ అయినట్లే భావిస్తారు పిల్లలు. అక్టోబర్ తర్వాత నవంబర్ అంతా బడికి వెళ్లిన స్టూడెంట్స్కు డిసెంబర్ నెల మళ్లీ సెలవుల సంతోషాన్ని తీసుకొచ్చిందనే చెప్పాలి. డిసెంబర్ నెలలో దాదాపు తొమ్మిది రోజులు హాలిడేస్ వస్తున్నాయి. అందులో ఏడు పక్కా కాగా రెండు మాత్రం కొన్ని స్కూల్స్ వాటి ప్రాధాన్యతను బట్టి ఇచ్చుకునే ఛాన్స్ ఉంది. ఇక మిషనరీ స్కూల్స్కు మాత్రం పది రోజులు హాలిడేస్ వస్తున్నాయి. డిసెంబర్ నెలలో స్కూల్ పిల్లలు ఎగిరి గంతేసేలా సెలవులు వస్తున్నాయి. క్రిస్మస్ పండుగతో మిషనరీ స్కూల్స్లో అదనంగా హాలిడేస్ ఉన్నాయి. సాధారణంగా పిల్లలకు ఐదు ఆదివారాలతో పాటు రెండు క్రిస్మస్ హాలిడేస్ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో క్రిస్మస్ తర్వాతి రోజును కూడా హాలిడేగా పాఠశాలలు ప్రకటిస్తాయి. దీంతో ఎనిమిది రోజుల పాటు డిసెంబర్ నెలలో పాఠశాలలు మూతపడనున్నాయి. క్రిస్మస్ సందర్భంగా విద్యాశాఖ అకాడమిక్ క్యాలెండర్లోని మిషనరీ స్కూల్స్కు ఐదు రోజులు సెలవులు ప్రకటించారు. డిసెంబర్ ఇరవై మూడు నుండి డిసెంబర్ ఇరవై ఏడు వరకు విద్యాశాఖ మిషనరీ పాఠశాలలకు సెలవులు మంజూరు చేసింది. మొత్తంగా పది రోజులు మిషనరీ స్కూల్స్ విద్యార్థులకు సెలవులు రానున్నాయి. దసరా తర్వాత పిల్లలంతా సంక్రాంతి హాలిడేస్ కోసం ఆశగా ఎదురుచూస్తూ ఉంటారు. కానీ సంక్రాంతికి ముందే డిసెంబర్లో అధిక సెలవులు రావడంతో బడి పిల్లల సంతోషం అంతా ఇంతా కాదు. జనవరిలో సాధారణ పాఠశాలలకు సంక్రాంతికి ఐదు రోజుల పాటు విద్యాశాఖ సెలవు ప్రకటించింది. జనవరి పదమూడు నుంచి జనవరి పదిహేడు వరకు సంక్రాంతి సెలవులు రానున్నాయి. మొత్తంగా సెలవుల సందడి రెండు నెలల పాటు కొనసాగనుంది.